అండి, ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇక్కడ మెయిన్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అక్కడ వి షేప్ లాగా వచ్చింది చూసారా నెక్ దగ్గర, అక్కడ బ్రాడ్గా కాకుండా ఉండాలి అంటే ఎలాంటి మెథడ్లో బ్లౌజ్ కట్ చేసుకోవాలి, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. దీనికోసం నేను 1.25 మీటర్ అయితే తీసుకున్నానండి. కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే వీళ్ళు హైట్ ఎక్కువ ఉంటారు, అదేవిధంగా హ్యాండ్స్ కూడా ఎక్కువ పెట్టమన్నారనమాట పొడుగు అనేది. ఇప్పుడు లైనింగ్ని తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని ఇక్కడ 4 లేయర్స్ కలిసిన చోట స్ట్రైట్ ఒక లైన్ వేశాను కట్ చేసుకుంటానికి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాను, ఎందుకంటే మన హ్యాండ్కి బార్డర్ వచ్చిందండి. కుట్టేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను ఆల్రెడీ కొలతలు అనేవి బాడీ మెజర్మెంట్తో తీసుకున్నాను. Full shoulder, higher chest, middle chest, నడుము loose, hand height, body height, front neck, back neck రెండు తీసుకున్నాను అనమాట. అయితే వీళ్ళది హ్యాండ్ హైట్ వచ్చేసి 10.5, కింద ఖర్చులు వదిలేసాను, పైన కూడా ఖర్చులు వదిలేసి 10.5కి మార్కింగ్ వేసుకున్నాను అనమాట. అంటే మొత్తానికి 11.5 ఇంచుల దాకా వస్తుంది. హైట్ ఎక్కువ ఉంది కదా హ్యాండ్ హైట్, కాబట్టి మనకి క్లాత్ కూడా ఎక్కువే పడుతుందండి. పైగా ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్లో కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి నేనైతే వీళ్ళకి ఆర్మ్ లూజ్ వచ్చేసి దగ్గర దగ్గర 9 ఇంచులు ఉంది. 3.5 ఇంచులు చంక డౌన్ తీసుకున్నాను. 3.5 ఇంచులు తీసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి, ఇలాగ స్ట్రైట్గా, ఓకేనా. ఈ కార్నర్కి అంటే 9 ఇంచుల కన్నా ఒక కొంచెం కొంచెం తక్కువ అనమాట, అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇక్కడ ఒక మార్కింగ్ వేసాను ఆర్మ్ లూజ్ కూడా. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు ఇచ్చాను. ఇలా క్రాస్గా లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఇలాగా అయిపోయింది. స్ట్రైట్గా చూసుకోండి, స్ట్రైట్గా చూసుకుని ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఈ స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు స్ట్రైట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర 1.5 కన్నా ఎక్కువ తీసుకోండి, అంటే దగ్గర దగ్గర 2 ఇంచులకి దగ్గరలో తీసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కర్వ్ తిప్పేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేయండి. ఇప్పుడు కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి 1 ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా నేను చూపించినట్టు కర్వ్ అనేది తీసేసుకోండి. ఇలాగా మొత్తం కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగా ఓకేనా. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. వేసుకున్న తర్వాత దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. బ్యాక్ ఓపెన్ అయితే మనం ఏం చేస్తాం, ఫోల్డింగ్ అనేది మన వైపుకి పెట్టుకోకుండా ఆపోజిట్లో పెట్టుకుని ఈ కోరాస్ ఉన్నాయి కదా, అది మన వైపు పెట్టుకోవాలన్నమాట. మన వైపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇక్కడ కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి, ఇలా నేను చూపించినట్టు.
స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో, కూర ఉన్న క్లాత్ కూడా మనం బ్లౌజ్లో ఉండకూడదు అనమాట, ఫిట్టింగ్ బాగా రాదు, పట్టేసినట్టు అలా ఉంటుంది. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎలాగో కట్ చేస్తున్నారు కాబట్టి ఒక 1.5 ఇంచుతోనో 1.25 ఇంచుతోనో కట్ చేసేసుకోండి. దీనివల్ల ఏంటంటే మనం నడుము దగ్గర పట్టి అతికినప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి అవసరం ఉండదు. అయితే బాడీ హైట్ వచ్చేసి 14.5 ఇంచులండి. కింద ఖర్చులు పైన ఖర్చులు వదిలేసి 14.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. హుక్స్ పట్టి కాజా పట్టి కూడా ఖర్చుకి మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బాడీ హైట్ నేను ఖర్చులతో కలిపే తీసుకుంటున్నాను. అంటే కింద ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి అనమాట. ఇలా చూసుకోండి. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా నాకు 14 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వీళ్ళకి ఫుల్ షోల్డర్ తీసుకోవాలి, ఎందుకంటే వెనకాల బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నేను చూపిస్తున్నాను చూసారా, ఆ మోడల్ నెక్ అనమాట. సో కాబట్టి చెస్ట్ లూజ్ ఫస్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకుంటున్నాను. కింద ఖర్చులు వదిలేసుకుని 9.25, ఓకేనా. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నెక్స్ట్ ఇక్కడ కూడా 9.25కు మార్కింగ్ వేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అంతే, స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు ఇలా మొత్తం కూడా స్ట్రైట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఫుల్ షోల్డర్ వచ్చేసి 7.5 ఇంచులు, ఓకేనా. ఇక్కడ కూడా 7.5 ఇంచులే తీసుకోండి, 15 ఇంచులు అనమాట. మనం బోట్ నెక్ కట్ చేసేటప్పుడు పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని చంక డౌన్ మార్కింగ్ వేసుకోవాలి. 7 ఇంచులకి తీసుకున్నాను. మన వైపు ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి ఎల్ షేప్ దగ్గర, ఎందుకంటే ఇలా క్రాస్గా రావాలి, అప్పుడే ముడతలు అనేవి రావన్నమాట. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నేను చూపించినట్టు కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఇక్కడ కూడా ఇలా నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా వేసుకుని ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం ఆర్మ్లు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు అయితే నేను చిన్న సైజు షోల్డర్ 2.5 ఇంచులు తీసుకున్నాను, మిగతాదంతా కూడా మన నెక్ కింద వెళ్ళిపోతుంది అనమాట. బ్యాక్ నెక్ అండి 3.5 ఇంచులు అయితే ఇస్తున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడా. అంతే, కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. పైన హాఫ్ ఇంచ్ ఏమో ఇలా క్రాస్గా కట్ చేస్తాము, మిగతా హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చులు అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకేమో ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి, మ్యాచ్ కాలేదు కొంచెం కిందకి దింపుతాను. అంటే టైట్ వచ్చిందనమాట, లూజ్గా రావాలి కాబట్టి కొంచెం పెంచాలి లూజ్ అనేది.
అంతే. ఇలా నేను చూపించినట్టు నీట్గా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటూ వెళ్ళండి. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. ఓకేనా? ఇంకోండి ఇలాగ కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదంతా అయిపోయింది కదా, ఇలా చక్కగా ఇలాగ కరువు తిప్పేసుకోండి. కరువు తిప్పేసుకుని ఇలాగా చూసుకుంటూ వెళ్ళండి. పైన నేను క్రాస్గా కట్ చేయడానికి హాఫ్ ఇంచు, షోల్డర్ ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకున్నాను. నడుము లూజు, వీళ్ళకి చెస్ట్ లూజు నడుము లూజు డాట్తో కలిపి సమానంగానే వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు అలా తీసుకోండి, సరిపోతుంది. అంతేనండి. షోల్డర్ దగ్గర మన నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. నెక్ విడత వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను, లేదంటే 3.25 అయినా తీసుకోవచ్చు. కింద ఉక్సు పట్టి కాజా పట్టి కోసం 3 ఇంచులు, నేను 3.25 ఇంచులు తీసుకుంటున్నాను నెక్ విడత. ఓకేనా? మరీ బ్రాడ్గా అయిపోతే బాగోదు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు మనకి ఇక్కడ ఎలా రావాలంటే టెంపుల్ నెక్ అనమాట. టెంపుల్ నెక్ లాగా రావాలి. ఓకేనా? టెంపుల్ నెక్ ఎలా వస్తుంది అలాగా. వీళ్ళు నెక్ ఎక్కువైనా బాధే, తక్కువైనా బాధ అండి. వీళ్ళతోటి తక్కువైతే తక్కువైంది అంటారు, ఎక్కువైతే ఎక్కువైంది అంటారు అనమాట. అందుకని కొంచెం 2-3 సార్లు చెక్ చేసుకుని మరీ మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. చూడండి, పక్కన షేర్ చేశారు కదా వాట్సాప్లో, సో దాని ప్రకారం టెంపుల్ నెక్ అనమాట. ఇక్కడ మూల దాకా వెళ్ళిపోకూడదండి. కింద ఈ పైన టెంపుల్లా వచ్చింది కదా, కింద మరీ మూలలాగా వెళ్ళిపోకూడదు అనమాట. బ్రాడ్గా అయిపోతుంది. కొంచెం లోపలికి తీసుకుంటే మీకు బాగుంటుంది. వాళ్ళకైనా సరే మరీ బ్రాడ్గా అయిపోయినట్టు ఉండదు. ఇలా చక్కగా కిందకి ఇలా తీసుకోండి, సరిపోతుంది. అంతే, ఇలా నీట్గా అనమాట అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కొంచెం కార్నర్ దాకా వెళ్ళిపోకూడదు, కొంచెం మెల్లగా రావాలి. ఇవన్నీ కూడా కొన్ని టిప్స్ అనమాట. ఆ టిప్స్ వల్ల ఏంటంటే మనకి బెనిఫిట్ అనేది అవుతుంది. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి, ఇలా నేను చూపించినట్టు. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఈ మార్కింగ్ వేసుకోండి. అడుగు భాగంలో మార్కింగ్ వేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా నేను చూపించినట్టు. ఇదేమో బోట్ నెక్ అనమాట. నేను ఆ టెంపుల్ నెక్ ఇప్పుడు అప్పుడే కట్ చేయను, నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా కింద ఫ్రంట్ పార్ట్ కోసం, పైనేమో మన బ్యాక్ పార్ట్. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఉక్సుపట్టి కాజాపట్టి కోసం ఖర్చు వదిలేం కదా, అది వదిలేయాలన్నమాట బయటికి. బ్యాక్ పార్ట్లో ఉంటుంది కానీ ఫ్రంట్ పార్ట్లో ఆ ఖర్చు అనేది ఉండకూడదు, క్లాత్ అనేది. కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే చెస్ట్ ఉంటుంది కాబట్టి పైకి ఎత్తినట్టు రాదనమాట. అయిపోయిందండి. ఇక చక్కగా ఇలాగా వీలర్ తోటి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని.
దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి ఇలా నేను చూపించినట్టు. షోల్డర్ దగ్గర ఎంత కావాలో ఖర్చు అంత వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా నేను చూపించినట్టు ఇలాగా ఇక్కడ చూడండి. ఇక్కడ విడ్త్ వచ్చేసి నాకు దగ్గర దగ్గర 4 ఇంచులు ఉంది. ఫ్రంట్ పార్ట్ చాలా ఇంపార్టెంట్, ఓకేనా. పైన 4 ఇచ్చామని చెప్పేసి కింద 4 ఇవ్వకూడదండి. చంక అది మనకి నెక్ డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు ఉంది కానీ అంత ఇవ్వకూడదు, 6 ఇంచులు ఇచ్చుకోవాలి. 6 ఇంచులు ఇచ్చేసి పైన 4 ఇంచులు ఇచ్చాం కదా నెక్ విడ్త్, కింద 3.5 ఇంచులు ఇవ్వాలన్నమాట. అలా ఇవ్వకపోతే బాగా బ్రాడ్ వచ్చేస్తుంది, ఓకేనా. నేనైతే ఒక 6 ఇంచులు అయితే నెక్ డీప్ తీసుకున్నాను. విడ్త్ వచ్చేసి కొంచెం క్రాస్గా రావాలన్నమాట. ఇప్పుడు నెక్ షేప్ కోసం ఒక 1 ఇంచుకి మార్కింగ్ వేసాను అవతల వైపు నుంచి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఒక 2.5 ఇంచులు అయితే పైకి పెట్టుకోవాలి. 2.5 ఇంచులు, 2 ఇంచులు అయితే మరీ తక్కువ అయిపోతుందండి. 2.5, 2.25 దాన్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి అనమాట. ఇలాగ షేప్ ఇచ్చేసి ఇలా రావాలి చూడండి. ఇలాగా ఆ షేప్ హైట్ అనేది ఒక 2.5, 2.25 ఉండాలన్నమాట. అక్కడ మనకి థ్రెడ్స్ వస్తాయి, అర్థమైందా. చెస్ట్ పాయింట్ వచ్చేసి 11 ఇంచులు, ఇటువైపు నుంచి 4 ఇంచులు, కింద వచ్చేసి 3.5 ఇంచులు, కింద వచ్చేసి 3.5 ఇంచులు. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 3 ఇంచులు ఇచ్చాను. వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంటుంది అనమాట, అందుకని 3 ఇంచులు అయితే ఇచ్చాను. ఇలా మార్కింగ్ వేసుకుని ఇలాగ నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇలా షేప్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇలా కొంచెం మార్కింగ్ వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. నెక్ మాత్రం కట్ చేయకూడదు, క్యాన్వాస్ వేస్తాను అందుకు నెక్ అయితే కట్ చేయట్లేదు. నెక్స్ట్ వీడియోలో నెక్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. కటింగ్ ఏం లేదు, నెక్ డీప్ 6.5 కదా, అదే 6 ఇంచులు తీసుకున్నాం నెక్ డీపు. నెక్ విడ్త్ 4 ఇంచులు తీసుకున్నాం, కింద మాత్రం ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకుని 3.5 తీసుకోవాలి, అంటే బ్రాడ్ అయిపోతుంది అనమాట. ఇంకా ఎల్ షేప్ దగ్గర నుంచి 1 ఇంచుకు మార్కింగ్ వేసుకుని ఆ నెక్ షేప్ కోసం 2.25 ఇంచుల వరకు హైట్ తీసుకుని నేను చూపించినట్టు షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక నాకు జాయింట్ పడుతుంది, నేను కుట్టేటప్పుడు వేసుకుంటాను జాయింట్. అంతేనండి. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. చూసుకోండి కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని ఇక్కడ కూడా కొంచెం టక్ అనేది ఇచ్చేయాలన్నమాట. అన్నీ చెక్ చేసుకోవాలండి, బ్రాడ్గా అయిందంటే మళ్ళీ పాడైపోతుంది అనమాట. నెక్కుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాగ షేప్ అనేది ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. షార్ట్ వీడియోలో ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.